ఇది రైతు ప్రభుత్వం. ఇందిరమ్మ రాజ్యంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఆగస్టు 15 లోపు ఏకకాలంలో ప్రతి రైతువి 2 లక్షల రూపాయలు రుణమాఫీ తప్పకుండా చేస్తాము అని మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు తెలియజేశారు. గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం 1 లక్ష రుణమాఫీ చేస్తాము అని చెప్పి 6 లేదా 7 వాయిదాలలో రుణమాఫీ చేయడం ద్వారా కేసీఆర్ ప్రభుత్వం చేసిన రుణమాఫీ కేవలం బ్యాంకు వారి వడ్డీలకే సరిపోయింది అని మంత్రి గారు విమర్శించడం జరిగింది. కానీ ఇప్పుడున్న తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏకకాలంలో ఆగస్టు 15 లోపు ప్రతి రైతువి 2 లక్షల రూపాయలు బ్యాంకు అప్పు మాఫీ చేస్తాము అని, మొత్తం రైతుల బ్యాంకు రుణమాఫీ చేయడానికి 32,000 కోట్ల రూపాయలు అవుతున్నాయని శ్రీ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు తెలియజేశారు. ఇది ఇందిరమ్మ రాజ్యం అని, ఇది రైతు పక్షపాతి రాజ్యం అని తెలంగాణ రాష్ట్ర మంత్రి వర్యులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు తెలియజేయడం జరిగింది.
రైతు ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం ఎవరు ఊహించని విధంగా ఇంకా వారం 10 రోజుల ప్రక్రియ ప్రారంభం కాబోతున్నది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేయాలని పట్టుదలతోని ఇలా మా ముఖ్యమంత్రి మీ మంత్రులు ఒక టీంగా పనిచేస్తున్నాం. వారం రోజుల తర్వాత ఆ ప్రాసెస్ స్టార్ట్ అవుతున్నది. అందరు చాలామంది అది అయినప్పుడు లెక్క లేదన్నారు. గతంలో లక్ష రుణమాఫీ చేస్తే దాన్ని 6 వాయిదా 7 వాయిదాల్లో చేస్తే బ్యాంకు వారికి వడ్డీకే సరిపోయింది. కానీ ఏకకాలంలో వచ్చే వారం నుంచి ఆగస్టు 15 అన్నాం, కానీ 15 లోపే అందరికి కూడా దాదాపు 32,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేయబోతున్నాం. ఇది ఇందిరమ్మ రాజ్యం. ఇది తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ రైతు పక్షపాతి అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. 2005-6లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా, యూపీఏ చైర్పర్సన్, ఏకకాలంలో 5 లక్షలున్నా 6 లక్షలున్నా రుణమాఫీ చేసి దేశవ్యాప్తంగా 70,000 కోట్ల రుణాలు చేసింది 75 ఏళ్ల చరిత్రలో యూపీఏ ప్రభుత్వం. ఉపాధి హామీ లాంటి పథకాలు పెట్టడం, ఈ 70,000 కోట్ల రుణమాఫీ చేసి ఇవాళ 32,000 కోట్లు చేస్తున్నాము. ఈ లోటు బడ్జెట్ 7 లక్షల కోట్ల అప్పుని కూడా మా ముఖ్యమంత్రి గారు ధైర్యంగా నిర్ణయం తీసుకొని రైతులను ఒక్కసారి బయట మిత్తిలు 3 రూపాయలు 2 రూపాయలు మిత్తికి తెచ్చుకుంటున్నారు, వాళ్ళని ఒకసారి రుణ విముక్తి చేయాలని చెప్పి పైసా పైసా పొదుపు చేసి ఈరోజు ఇంకా నెలలోపు ఆ ప్రాసెస్ పూర్తి చేయబోతున్న సందర్భంగా ఈ రైతు పక్షాలు కాదు, ఇంకా ముందు ముందు తప్పకుండా నల్గొండ జిల్లానే కాదు యావత్ తెలంగాణ రైతులకు అండగా ఉండి రైతు ప్రభుత్వంగా పేరు తెచ్చుకుంటాం. ముఖ్యంగా మా డైరెక్టర్లకు అలాగే మా నాయకులకు.